అంటే నాన్నరు, అసలు ఏమీ లేని మద్యం స్కామ్ పై మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయించామని ప్రజలకు అర్థమైపోయింది. మనమే ఇప్పుడు ఒక మద్యం బాటిల్ పై ఉన్న ఎంఆర్పి కంటే పది రూపాయల నుండి ముప్పై రూపాయలు ఎక్కువ వేసి ఎంఆర్పి పైన స్టిక్కర్లు అంటించి మనమే పెద్ద లిక్కర్ స్కామ్ చేస్తున్నామని ప్రజలు మాట్లాడుకుంటున్నారు నాన్నరు.
వినాలి. What I'm saying, జరగని స్కామ్లో మూడు వేల ఐదు వందల కోట్లు దోపిడీ జరిగిందని మన ఎల్లో మీడియా గొర్రెలతో గట్టిగా ప్రచారం చేయించు. అప్పుడు ఇదే నిజమని ప్రజలు నమ్ముతారు.
అంటే నాన్నరు, గత ప్రభుత్వంలో అసలు ఒక్క డిస్టిలరీ కూడా జగన్ పర్మిషన్ ఇవ్వలేదు. ప్రస్తుతం ఉన్న అన్ని డిస్టిలరీలకు గతంలో మీరే మన బినామీలకు పర్మిషన్ ఇచ్చారు నాన్నరు.
ఏం మాట్లాడుతున్నావురా?
నిజానికి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు మీ హయాంలో లిక్కర్పై పదహారు వేల ఐదు వందల కోట్లు వార్షిక ఆదాయం వస్తే, అదే జగన్ హయాంలో ప్రభుత్వానికి ఏటా ఇరవై ఐదు వేల కోట్ల వరకు ఆదాయం వచ్చేది. పైగా ప్రభుత్వమే అమ్మకాలు చేసినప్పుడు ఇక అవినీతికి ఆస్కారం ఎక్కడుంటుంది? అసలు దొంగే అందరినీ దొంగ దొంగ అని అంటున్నట్లు ఉందని ప్రజలు అనుకుంటున్నారు నాన్నరు.
వినాలి, నువ్వు కూడా ఆ చిన్నాయుళ్ళ పైనే ఉన్నట్లున్నావు. ఇదంతా నా డైవర్షన్ పాలిటిక్స్ రా.
మోసం.